హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది హనుమాన్ జయంతి రోజు, శనివారం రోజు అనమాట. శివాలయము, హనుమాన్ టెంపుల్, అమ్మవారిది అన్నీ ఒకటే గుళ్ళు ఉంటాయి అనమాట. మాకు ముందు గల్లీ అనమాట, మాకు చాలా దగ్గర ఉంటుంది గుడి. మా గల్లీ తర్వాత ఒక గల్లీ అనమాట. ఇట్లా నడిచిపోవచ్చు, ఒక నిమిషం ఒక 2 నిమిషాలలో నడిచిపోవచ్చు అనమాట. ముక్తేశ్వర స్వామి అనమాట, బాపునగర్ ఇక్కడ ముక్తేశ్వర స్వామి ఆలయం ఇది. హనుమాన్ జయంతి రోజు చాలామందే ఉన్నారు. నేను లేట్గానే పోయినా, కొంచెం 10 గంటలకు అట్లా పోయినా, అప్పటికి కూడా చాలామందే ఉన్నారనమాట. ఆంటీ బాగున్నారా అంటుందన్నమాట. కాలనీలో మా కాలనీలో ఉంటుంది అక్కడ. 10 గంటలకు అట్లా పోయినప్పటికీ ఇంకా ఉన్నారు. ఇది శివాలయం అనమాట, ఇది శివుని గుడి అనమాట, మెయిన్ టెంపుల్ ఇది. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి, పక్కకు అమ్మవారు. హనుమాన్ జయంతి కాబట్టి మస్తు రష్ ఉన్నారు జర బాగానే. అన్నీ వడమాలలు వేస్తారు కదా, అందరూ వడమాలలు అయితే చాలా వేసిర్రు. ఆకు మాలలు, వడమాలలు మస్తు మంది వేసినట్టుండ్రు. మొత్తం స్వామి నిండా అవే ఉన్నాయి. అవి అర్చన పోగానే పంతులు గారు అర్చన చేస్తుండ అనమాట. అందరి పేరు మీద గోత్రనామాలు చదివి అర్చన చేస్తుండ అనమాట పంతులు గారు. ఇక్కడ వచ్చేసి ప్రసాదం పెడుతురు పిల్లలు. ఇక అందరం కలిసి అర్చన చేయించుకున్న తర్వాత దర్శనం చేసుకొని అర్చన చేయించుకున్న తర్వాత ఇంకా అడగొచ్చినాము. వచ్చేసి మళ్ళా స్టీల్ ఫ్యాక్టరీకి పోతున్నామండి. ఇక్కడ కంపెనీ ఉంటుంది సనత్ నగర్లో, అయితే అక్కడికి పోయినాం అనమాట. మా ఇంట్లో చిన్న ఫ్యామిలీ ఫంక్షన్ అయిందనమాట, చిన్న మామూలుగానే చిన్నగా. అయితే ఇక గిఫ్ట్స్ ఇట్లా చిన్న గిఫ్ట్ ఐటమ్స్ తెద్దామనేసి ఏమన్నా పోయినాం అనమాట, మా తోటి కోడలు నేను. కానీ చాలా పెద్దగా ఉంది మొత్తం స్టీల్ ఫ్యాక్టరీలో అవన్నీ గిఫ్ట్ ఐటమ్సే ఉన్నాయి. ఇక్కడ ఒక బిల్డింగ్ మొత్తం, అక్కడ 4-5 బిల్డింగ్స్ ఉంటాయి. ఒక ఫ్లోర్లు 2 ఫ్లోర్లు మొత్తం గిఫ్ట్ ఐటమ్స్, ఇవన్నీ గిఫ్ట్ ఇచ్చి ఇవ్వడానికి అనమాట. మనకి ఇక్కడ మోడల్స్ ఇట్లా పెడతారనమాట. ఏది కావాలంటే అది మనకి ఎన్ని కావాలన్నా అన్నీ ఇక గోదాం నుంచి తెచ్చిస్తారనమాట. ఇంకా ఈ ఒకటే ఫ్లోర్ నుంచి కొంచెం ముందుకు ఉంటుంది ఇది. ఇక్కడ వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ అవన్నీ, కాపరు, ఇత్తడి అన్నీ ఒక ఫ్లోర్లో ఉంటాయి అన్నమాట. అందులో కూడా చూసినాం అనమాట. మాతోటి ఆంటీ వచ్చింది, శోభ ఆంటీ కూడా. ఆమె ఇక వాటర్ బాటిల్ ఇట్లా మళ్ళీ సౌత్ ఆఫ్రికా వెళ్ళిపోతుంది అనమాట. అయితే కాపర్వి బాటిల్స్ తీసుకుందాం అనేసి మాతోటి వచ్చిందనమాట. మొత్తం ఇంకా బిల్ అయిపోయిన తర్వాత బిల్ వేయించి ఇంటికి వచ్చినాము. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇగో ఇవి తీసుకొని వచ్చినాం అనమాట. ఇక మా చిన్నమ్మాయి అవన్నీ మూతలు కవర్లు అన్నీ తీసి పెడుతుంది అనమాట. కవర్లు అన్నీ తీసి ఒక బ్యాగులు వేస్తుంది, మూతలు పెట్టి పెడుతుంది అనమాట. మూతలు పెట్టకంటే మూతలు పెడుతుంది అనమాట ఆమె.
అన్నీ తీసి ఒక దగ్గర పెడుతుంది అనమాట. అయితే ఇంకా గిఫ్ట్ ఇవ్వడానికి ఒక ఇక బూందీ లడ్డు చేసినాం మేము. రెండు రెండు లడ్డూలు ఇచ్చి ఒకటి ఇక టిఫిన్ బాక్స్లో వేసి, ఉట్టి ఖాళీగా ఇవ్వద్దు కదా, లడ్డూలు వేసి ఇద్దామనేసి ఇంకా లడ్డూలు, బూందీ లడ్డూలు చేసి జిప్లాక్ కవర్లో రెండు రెండు లడ్డూలు వేసి బాక్సులు వేసి ఇచ్చినాం అనమాట. ఆమెనే ప్యాక్ చేస్తుంది. ఇంకా నన్ను వీడియో తీయకు, వీడియో తీయకు అంటుంది అనమాట. ఆమెకు తెలియకుండా తీసిన వీడియో. ఇక నవ్వుతుంది చూడు వీడియో తీస్తుంటే. బాక్సులు మూతలు టైట్గా పెట్టింది, వస్తలేదు. ఇక చేయి కొట్టుకుంటుంది అనమాట. నువ్వే పెట్టవన్నావు, నువ్వే పెట్టవన్నావు అంటుంది అనమాట నన్ను. ఈ మూతలు తీసి ఆమెనే వేసింది అనమాట అన్నిట్లలో. ఇంకా వేసి ఇంకా మూతలు పెట్టి సాయంత్రం ఇంకా అవన్నీ అందరికీ ఇచ్చేసి వచ్చినాం అనమాట. ఫంక్షన్ అయితే వీడియో ఏం తీయలేదు నేను. తర్వాత వచ్చేసి అదే రోజు మా పెద్దమ్మాయి బర్త్డే అనమాట. శనివారం జూన్ 1 రోజు బర్త్డే అనమాట. ఇంకా సాయంత్రం కేక్ కట్ చేసినాము. ఇక ఇద్దరు కొట్టుకుంటారు అనమాట. నేను తింటా, నేను తింటా అని ఆమె కట్ చేసినాక తినమనేమో పెద్ద ఆమె, నేను ఇప్పుడే తింటానేమో చిన్న ఆమె. అగో అట్లా వాళ్ళకి అంతేనండి, షిడం పడదు, రోజు కూడా అట్లే కొట్టుకుంటారు ఇద్దరు. కానీ మాకు మంచిగా కొంచెం ఎంజాయ్ అనిపిస్తుంది అనమాట. వాళ్ళు కొట్టుకుంటా ఉంటే మేము నవ్వుతూ ఉంటాం. మాకు చేయిలు తీసేస్తుంది. ఇక మా తమ్మినోళ్ళు, చిన్న తమ్మినోళ్ళు, పెద్ద తమ్మినోళ్ళు, మా శిరీష, ఇంకా మా ఇంట్లో ఇక్కడ ఉండట్లేమో వచ్చిర్రు అనమాట. నైట్ 11కి అట్లా కట్ చేసినాం అనమాట. ఇక అన్నీ ఆమె కంటే, ఈ పెద్ద ఆమె కంటే ముందు చిన్న ఆమెనే అన్నీ సెలబ్రేట్ చేస్తూ ఉందనమాట. ఇక మా ఇద్దరు అబ్బాయిలు, మా ఇద్దరు అమ్మాయిలు కూర్చోరు సోఫాలో కూర్చొని ఇంకా క్యాండిల్ అవి ఇలా వెలిగించిన తర్వాత తీసి పడేసి ఆమెనే తీస్తుంది ఆత్రం తినాలని. ఇక నలుగురు కలిసి కట్ చేసిర్రు అనమాట. బర్త్డే ఆమెదే కానీ అందరు కలిసి కట్ చేసిర్రు. జర ఈమెకు చిన్న తమ్ముడు అంటే ఇష్టం అనమాట మా అమ్మాయికి. అంటే కొంచెం వాళ్ళిద్దరు ఒక పార్టీ అనమాట, పెద్దోళ్ళు ఇద్దరు, చిన్నోళ్ళు ఇద్దరు ఒక పార్టీ అనమాట. ఫస్ట్ వానికి పెట్టినాక వీళ్ళకి పెడుతుంది కేకు. ఇక వచ్చేసి తర్వాత మేము పెడుతున్నాము. మేమిద్దరం కేక్ పెట్టిన తర్వాత మా అత్త మామ పెడుతున్నారు అనమాట కేకు. ఆమె పెడుతురు ఫస్ట్ కొంచెం కొంచెం పెట్టు, స్వీట్ తింటలేదనమాట ఎక్కువ, అయితే కొంచెం కొంచెం పెట్టమని అది చెప్తుంది అనమాట. ఒక్కరే కొంచెమే ఇద్దరు కలిసి పెట్టురు అని చెప్తుంది. తర్వాత మా తోటి కోడలు మా మరిది కేక్ పెడుతుండ్రు, వాళ్ళకి పెడుతుంది అనమాట మా అమ్మాయి. మా తాతకు నాన్నకి మాకు మర్చిపోయింది అనమాట పెట్టడము. ఇక తర్వాత ఇక బాబాయ్కి పిన్నికి ఇట్లా పెడుతుంది అనమాట. తర్వాత వచ్చేసి మా పెద్ద తమ్ముడు మా పెద్ద మరదలు పెడుతురు కేకు. ఇక తర్వాత మా చిన్న తమ్ముడు చిన్న మరదలు వాళ్ళ బాబులు అనమాట. మా చిన్న తమ్ముని చిన్న కొడుకు గిఫ్ట్ ఇచ్చిండు అనమాట, పెన్ను గిఫ్ట్ ఇచ్చిండు. అక్క ఎగ్జామ్ రాయి దీంతో అని గిఫ్ట్ ఇచ్చిండు అనమాట. మా అమ్మాయికి ఎగ్జామ్స్ ఉన్నాయి. తర్వాత మా శిరీష మా మేనత్త కూతురు అనమాట శిరీష, వాళ్ళ కొడుకులు ఇద్దరు. ఇక బర్త్డే అయిపోయిన కట్ చేస్తే బర్త్డే అయిపోయిన తర్వాత ఇది తెల్లారనమాట. ఆదివారం రోజు చిలుకూరు పోయినాం అనమాట మేము పొద్దున 5:30కి. 5:30 కూడా కాలేదు అప్పుడు, మొత్తం తెల్లగా ఎలుగు అయిపోయింది. ఇంకా ఆంటీ కూడా వచ్చిందనమాట మాతోటి, శోభ ఆంటీ ఆమె వస్తుందనమాట. మా డ్రైవర్ వచ్చి కారు తీసిండు, కారు ఆడ పెట్టి ఇక తుడుచుకొని పెట్టుకున్నాను అనమాట. ఇక మేము వెళ్ళినాం 5:30కే, తెల్లారినట్టుగానే ఉంది కదా ఎలుగు, తొందరగా తెల్లారుతుంది. 5:30 5 గంటలకే ఎలుగు అవుతుంది అనమాట. ఇంకా చిలుకూరికి వెళ్తున్నాం మేము పొద్దున ఆదివారం రోజు. అయితే గూగుల్ చూస్తే గుడి క్లోజ్ అని వస్తుందనమాట. గుడి క్లోజ్ అని వస్తే మీరు ఎవ్వరు పోయినా కానీ గుడి దాకా పోయి చూడండి, క్లోజ్ అని వస్తే క్లోజ్ అయిందిలే అనేసి రాకండి. మేము గూగుల్ ఓపెన్ చేస్తే ఆడ గుడి క్లోజ్డ్ అని వచ్చింది. సరేలే మనం ఆడదాకా పోతున్నాం కదా దండం పెట్టుకొని వద్దాంలే క్లోజ్ ఉంటాయి అనేసి మేము పోయినాం అనమాట. క్లోజ్ లేదు ఏం లేదు, ఓపెనే ఉంది గుడి. ఎవరైనా గూగుల్ తల్లిని అయితే నమ్ముకోకండి. ఆంటీ ఆయి చెప్తుంది. వెనకొచ్చేసి మేమిద్దరం కూర్చున్నాం అనమాట, మా తోటి కోడలు నేను. ముందు ఆంటీ కూర్చుంది, కొంచెం కారు స్మెల్ పడదనమాట ఆంటీకి. ఇంకా పోయినాం చిలుకూరికి పోయినాము. పోయేటప్పటికి మస్తు రష్ ఉన్నారు ఆడ. అమ్మ గుడి క్లోజ్ అని వెనకకు పోతే ఎట్లుంటుండే అనేసి అనుకున్నాం అనమాట. మేము ముందే అనుకున్నాం ఆడదాకైతే పోయి పోదాంలే, క్లోజ్ అయితే దండం పెట్టుకుని వద్దాం అనేసి పోయినాం అనమాట. మీరు ఎవరైనా సరే క్లోజ్ అని ఉంటే అస్సలు వెనకకు రాకండి, గుడి దాకా పోయి చూసి క్లోజ్ ఉంటారండి. కానీ గుడి అయితే క్లోజ్ ఉండదు ఎప్పుడు. క్లోజ్ ఎందుకు ఉంటుందండి గుడి, అస్సలు క్లోజ్ ఉండదు. ఇక ఆడ అందరు కొబ్బరికాయల షాపులలో ఉంటారు కదా, వాళ్ళందరూ ఉరికొస్తారనమాట. మోసాలు చాలా. ఒక 2 కొబ్బరికాయలు, ఒక మూరనో 2 మూరలు తులసిమాల, ఇక మరి పైసలు అయితే దోచుకుంటుర్రు ఆడ. కొంచెం ఇక అటు ఇటు నడిచిందనమాట వాళ్ళిద్దరు. అటు కోపం బాగా. ఇంతకుముందేమో ప్రదక్షిణలు మనం మొక్కుకునేటప్పుడు 11 ప్రదక్షిణలు చేసేది, తర్వాత మొక్కు తీరిన తర్వాత 108 చేసేది గుళ్ళని, గుడి చుట్టూ. ఇప్పుడు వచ్చేసి బయట పెట్టిరనమాట ప్రదక్షిణలు. ఒక మొక్కుకునేటప్పుడు ఒక ప్రదక్షిణ చేయాలి, మొక్కు తీరిన తర్వాత 11 ప్రదక్షిణలు అనమాట. ఒక ప్రదక్షిణకు ఇంతసేపు 10-15 నిమిషాలు పడుతుంది. అంత ఈజీగానే ఉంది, అంత కష్టమేం కాదు. గుడి చుట్టూ తిరగాలన్నమాట. గుడి బయట నుంచి పెట్టిర్రు అనమాట. ఇప్పుడు జనాలు ఎక్కువ అవుతున్నారు అనేసి ఇంకా వీడియో తీయనిస్తలేరు. కొబ్బరికాయలు కొట్టే వరకే వీడియో తీసిన, ఇక్కడి వరకే తీసిన వీడియో. ఇక దర్శనం అయ్యేటప్పుడు వీడియో ఏం తీయలేదు. దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం తీసిన వీడియో. ఇక్కడ వచ్చేసి శివుడు ఉన్నాడు అనమాట, శివాలయం ఇక్కడ ఆ టెంపుల్లోనే కొంచెం ఇటు పక్కకు శివాలయం అనమాట. అక్కడ కూడా కొంచెం క్లిప్ తీసిన, మొత్తం తీయనే లేదు పంతులు గారు. ఇక్కడ కూడా శివుని దర్శనం చేసుకున్నాం. పొద్దున్నే 6:30 కూడా కాలేదు మేము పోయినప్పుడు. ఇక దర్శనం అయిపోయిన తర్వాత ఇక అక్కడ కూర్చొని ముగ్గురము ఇక కొంచెం ప్రసాదం కొబ్బరి ప్రసాదం తిన్నామన్నమాట కూర్చొని.
ఇక వచ్చేసి దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం ఇట్లా తీసుకొని బయటకు వచ్చినాక ఇగో షాపులు, ఇక్కడ షాపులు కూడా చాలానే ఉన్నాయి. అప్పుడు మేము ఎప్పుడో చాలా సంవత్సరాలు అయింది పోయి, అప్పుడు ఇంతగానం లేవు షాపు, ఇప్పుడు షాపులు బాగా అయినాయి అనమాట. ఇది గుడి బయట అనమాట. ఇంకా మేము వచ్చేటప్పుడు ఇంకా ఒక ప్రదక్షిణ చేసుకొని ఇంకా బయలుదేరినాం అనమాట. వీళ్ళంతా ప్రదక్షిణలు చేసేటోళ్ళే. మళ్ళీ వచ్చేసినాం, ఇంకా రిటర్న్ అయినాం అనమాట. ఇప్పుడు 6:45 ఏమవుతుంది. అయితే అక్కడ కలగూరగంప శ్రీదేవి అక్కది షాప్ ఉంది కదా, అక్కడ కొంచెం వీడియో తీసిన అనమాట. నేను తొవ్వలనే ఉండాను అనమాట. మనం చిలుకూరు పోయేటప్పుడు రైట్ అవుతుంది, మనం హైదరాబాద్కి వచ్చేటప్పుడు లెఫ్ట్ అవుతుంది అనమాట. కొంచెం క్లిప్ తీసిన, అప్పటికి షాప్ ఓపెన్ చేయలేదు వాళ్ళు, బయట నుంచే వీడియో తీసుకొని వచ్చిన అనమాట. కలగూరగంప అనేసి శ్రీదేవి అక్క షాపు కొంచెం వీడియో తీసుకొని వచ్చినాం అనమాట. షాప్ ఓపెన్ ఉంటే లోపలికి పోయేటోళ్ళము, షాప్ క్లోజ్ ఉందనమాట. తర్వాత మా కాలనీలో ఒక ఆంటీ వాళ్ళ మన్మరాలది శారీ ఫంక్షన్ ఉండే, ఇంకా ఫంక్షన్ పోయినాం అనమాట. మొత్తం వీడియో తీయలేదనమాట అమ్మాయిని, కొంచెం తీసి తర్వాత ఇంకా ఆంటీ వాళ్ళందరూ మా కాలనీ వాళ్ళు ఏ ఫంక్షన్ అయినా సరే అందరం మంచిగా పోతాం అనమాట. ఇంకా లలిత ఆంటీ, కమల ఆంటీ, కవితక్క, ఇంకా విజయక్క, శోభ ఆంటీ, ఇంకా మంజక్క అందరు ఉన్నారనమాట. ఇంకా మల్లారెడ్డి అంకులు, ఆంటీని మంచిగా తీస్తున్నేమో వీడియో అంటుండనమాట అంకులు. ఇగో రామక్క, ఇక్కడ వచ్చేసి మల్లారెడ్డి అంకులు, రామారావు అంకులు, ఎల్లగౌడ అంకులు అక్కడ కూర్చున్నారు అనమాట. ఇంకా మేము తిని పోయిన తర్వాత కాలనీ వాళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని ఇక జోకులు వేసుకొని నవ్వుతూ ఉన్నారనమాట. మేము ఇక్కడ కూర్చున్నాం అనమాట. బాగా ఎండలు ఉన్నాయి కదా, అక్కడ కూలర్ పెట్టిరనమాట. ఇక కొంచెం చల్లగాలి కూర్చుందాం అనేసి కూర్చున్నాము. ఇక్కడ నిలబడ్డ ఆంటీ వల్ల మన్మరాలది అనమాట సారీ ఫంక్షను. కమలాంటి పక్కకు నిలబడ్డది కదా, అలా మన్మరాలు సారీ ఫంక్షన్ అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.